Hi friends, welcome to Swamy Racha YouTube and Facebook channel. Bigg Boss 8 మాత్రం త్వరలో 1 వీక్ 2 వీక్స్లలో స్టార్ట్ కాబోతుంది, మీ అందరికి తెలిసిందే. అయితే బిగ్ బాస్ 7 ఎంత హైలైట్ అయిపోయిందో, బిగ్ బాస్ 7 ఫైనల్ రోజు ఎంత రచ్చ రచ్చ అయిపోయిందో, తర్వాత బిగ్ బాస్ 7 విన్నర్ జైలుకు పోవడం మీ అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ 7లో ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ 7కు ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ 7లకే ఒక కామన్ మ్యాన్ సెలెక్ట్ అవ్వడం ఒక లక్ అయితే బిగ్ బాస్ 7 ట్రోఫీనే సంపాదించుకున్నాడు పల్లవి ప్రశాంత్, ఒక రైతు బిడ్డ, ఒక కామన్ మ్యాన్. అయితే నేనేం చెప్పదలుచుకున్నా అంటే, మీకు ఆల్రెడీ తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయింది నేనేం చెప్పదలుచుకున్నానో. బిగ్ బాస్ 7లో ఒక రైతు బిడ్డ కామన్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చి నుంచి నేను గెలిచిన అమౌంట్ రైతులకు ఇస్తాను, ఒక్క రూపాయి కూడా నేను నా సొంతంగా యూజ్ చేసుకోను, ప్రతి ఒక్క రూపాయి నేను రైతులకు సాయం చేస్తా అని చెప్పిండు. ఎక్కడ బిగ్ బాస్ 7 పోయింది, 8 వస్తుంది, ఎవరికి సాయం చేసినావు? అది బిగ్ బాస్ 7 ప్రశాంత్కు, రైతు బిడ్డ అనుకునే ఒక ప్రశాంత్కు అర్థం కావాలి. నేను పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మీరేం బాధపడకండి, నేను అనే దాంట్లో ఒక అర్థం ఉంది, మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి, శివాజీ గారు లేకపోతే మీరు బిగ్ బాస్ 7 ఫైనల్ దాకా వచ్చేవారే కాదు, రెండో వారంలోనే మీరు వెళ్ళిపోయేది. ఏంది అంటే ఆ రెండో వారంలో ఎలిమినేషన్ టైంలో నేను గెలిచిన ప్రతి ఒక్క రూపాయి రైతులకు ఇస్తా అని ఒక మాట అన్నందుకు నీకు ప్రతి ఒక్క రైతులు కానీ యూత్ కానీ, యూతులైతే ఒక వాట్సాప్ గ్రూప్లో చాలా క్రియేట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతోని వాళ్ళ ఫ్రెండ్స్తోని అందరితోని నీకు ఓట్లు వేపించి నువ్వు గెలవడానికి చాలా వర్క్ చేశారు. కానీ నువ్వు పెద్ద యాక్టరే అని చెప్పొచ్చు. ఎందుకంటే పెద్ద పెద్ద యాక్టరు శివాజీ గారు, షకీలా గారు, సీరియల్ యాక్టర్, మా సీరియల్ యాక్టరు, వీళ్ళందరినీ వెనుకకు దొబ్బేసి నీ యాక్టింగ్ స్కిల్స్ అయితే చూపించినావు. అయితే ఓకే, నీ యాక్టింగ్ చేసిన ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ 7 పోడు గెలవడం నాకు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా పల్లవి ప్రశాంత్ ఫ్యాన్నే, నేను కాదంటలేను. నేను కూడా ఓట్లు వేయించిన, ఓట్లు వేయించిన ఫ్యామిలీతోని ఫ్రెండ్స్తోని. ఎందుకు మీరు గెలిచిన ఒక ప్రతి ఒక్క రూపాయి రైతులకు ఇస్తా అని చెప్తేనే మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినాం. కానీ మీరు ఎవరికి రైతులకు ఏం హెల్ప్ చేసిర్రు ఇంతవరకు అనేది మీకే తెలుసుకోవాలి. అయితే మీరు బిగ్ బాస్ 7కు పోవడానికి ఎట్లా అయితే వీడియోలు చేసి అన్న నన్ను బిగ్ బాస్ 7 పంపిరన్నా, నాగార్జున దగ్గరికి పంపిరన్నా అని ఎట్లయితే వేడుకున్నావో, ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ కానీ సోషల్ మీడియా సోషల్ మీడియాలోని ప్రతి ఒక్కరు అట్లే ఆడుకుంటున్నారు. ఇంతకుముందు 6 వరకు చూడండి, వాళ్ళకి ఎంతో టాలెంట్ ఉన్న వాళ్ళను బిగ్ బాస్ తీసుకోవడం జరిగింది. మీరు ఎప్పుడైతే బిగ్ బాస్ 7కు నేను పోతా అన్నా, నన్ను ఫాలో చేయి, నన్ను నాగార్జున సార్ దగ్గర పంపిరన్నా అని వీడియోలు చేసిరో, ఇప్పుడు ఒకటి ప్రతి ఒక్కరు అడుక్కుంటున్నారు, బిగ్ బాస్ సెలెక్ట్ చేయండి, బిగ్ బాస్ సెలెక్ట్ చేయండి అని. ఒకటి మీరు అయితే చాలామంది కామెంట్ చేసిర్రు, పల్లవి ప్రశాంత్ అనే ఒక వ్యక్తి ఆయన రైతు బిడ్డ కాదు, ఒక సింపతి స్టారు అని అది మీరే అనిపించుకుంటారు. ఎందుకంటే మీరు అన్న మాటకు మీరు నిలబడలే కాబట్టి అది అన్ని ఎవరైతే నీకు సపోర్ట్ చేసారో వాళ్ళందరితోని మీరు కామెంట్లు వినాల్సిన ఛాన్స్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ముందు ముందు ఎన్నింటామో తెలియదు. కొంతమంది అయితే ఆయన ఒక పెద్ద స్కామరు అని చెప్పుడు, కొంతమంది అయితే కన్నింగ్ యాక్టర్ అని చెప్పుడు, చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. మీరు కూడా వినొచ్చు, కానీ సైలెంట్ ఉంటారు. ఎందుకు సైలెంట్ ఉంటారో అర్థమవుతలేదు. ఇప్పటికైనా మీరు ముందుకొచ్చి మీరు అన్న మాటను రైతులకైతే వచ్చిన ప్రైజ్ మనీని రైతులకైతే ఇవ్వండి. అయితే ఓకే, మేమైతే ఒప్పుకుంటాం, ఒక కామన్ గెలిచిండు ఓకే, ఆ అన్న మాటనైతే నిలుచుకోండి. ఒకవేళ మీరు అన్న మాట రైతులకు అమౌంట్ ఇచ్చిర్రు అనుకో, మీకంత గొప్ప వ్యక్తి ఇప్పుడు ఎవరు ఉండరు. ఎందుకంటే బిగ్ బాస్ 8లో బిగ్ బాస్ 7లో వచ్చిన అమౌంట్ రైతులకు ఇస్తా అన్న మాట నిలదెచ్చుకున్నాడు Bigg Boss 7 trophy winner Pallavi Prashanth అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. అది నీకు మంచిదే, నీకు ఇంకా ఫాలోయింగ్ పెరుగుతుంది. మీరు అన్న మాటకు ఇంకా మీరు అన్న మాటకు ఒక విలువ కూడా ఉంటుంది. ఓకే, ప్రతి ఒక్క పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా అదే వేడుకోండి, ఆయన అన్న మాటను ప్రైజ్ మనీని రైతులకు ఇస్తా అని చెప్పేసి. ఎందుకంటే ఆ బిగ్ బాస్ 7 అయిపోయి బిగ్ బాస్ 8 కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇంకా మాత్రం ఎవరికి ఏమి ఇవ్వలే. అయితే 1,00,000 రూపాయలు ఏమో అనాథ పిల్లలకు డిపాజిట్ చేసిండు. అది దానికి శివాజన్న, సందీప్ మాస్టరు, బోలే గారు వీళ్ళందరూ వచ్చారు. ఎంతో ఇచ్చిన 1,00,000 రూపాయలకు మంచి అది చేసిండు. ఓకే, అప్రిషియేట్. 1,00,000 రూపాయలు అనాథ పిల్లలకి ఇవ్వడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. అయితే అది ఇచ్చిన తర్వాత ఇది కూడా మీరు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు గెలవనికి ఎంతమంది అయితే ఫ్యాన్స్ సపోర్ట్ చేసారో ఇప్పుడు నేను కూపడుతున్నారు ఈ మాటతోనైతే. ఓకే, ఎందుకంటే మీకు కారు వచ్చింది, తర్వాత జై ఆల్కాస్ నుంచి నెక్లెస్ వచ్చింది. ఓకే, వాళ్ళు అన్నట్టు ఇచ్చారు, కానీ అమౌంట్ ఇచ్చారు కదా, ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఇవ్వట్లేదు రైతులకు అనేసి నాలాంటి పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ కూడా చాలా బాధగా ఉంది. మీకు అన్నీ మీకు తెలుసు, మీరు రైతు బిడ్డ అని చెప్పి, ఒక కామన్ మ్యాన్ అని చెప్పి శివాజీ గారే మీకు సపోర్ట్ చేసి మీకు గెలిపించే స్థాయి వరకు తీసుకొచ్చిండు. శివాజీ గారు మీకు సపోర్ట్ చేయకుంటే రెండో వారము మూడో వారము బిగ్ బాస్ హౌస్ నుంచి మీరు బయటకు వచ్చేవారు. మీరు ఒక రైతు బిడ్డ అనేసి సెంటిమెంట్తోని శివాజీ గారు కూడా నమ్మారు. మీరు ఒక రైతు బిడ్డ, ఒక కామన్ మ్యాన్, గెలిచిన అమౌంట్ రైతులకు ఇస్తాడట అనేసి శివాజీ గారు కూడా మీకు నమ్మి, మిమ్మల్ని నమ్మి మీకు సపోర్ట్ చేసి ట్రోఫీ అందుకునే స్థాయి దాకా తీసుకొచ్చిండు. ఆయన చెప్పినందుకన్నా మీరు ఆ మాట నిలబెట్టుకోండి. మీరు గుర్తుంచుకోండి, శివాజీ గారు మీకు సపోర్ట్ చేయకుంటే మీరు బయటికి వెళ్ళేవాళ్ళు. బిగ్ బాస్ 7 ట్రోఫీ శివాజీ గారికే వచ్చేది. మీరు ఒక రైతు బిడ్డ, కామన్ మ్యాన్ అనేసి ఆయన సపోర్ట్ చేయడం, మేము బయట ఉన్న వాళ్ళని సపోర్ట్ చేయడం, మీకు తెలుసు ఎవరు ఎంతమంది సపోర్ట్ చేసారో. మీరు చేసే మిస్టేక్ మీరు అర్థం చేసుకుంటలేరు. మీరు మంచి ఫేమ్ ఉంది, ఇది ఒక మాట మీరు నిలబెట్టుకోండి అనేది నేను మీ ఫ్యాన్స్, మీ అభిమానిగా నేను చెప్తున్నాను. ఓకే, మీరు తప్పుగా అనుకోవద్దు. మీరు చేసే మిస్టేక్ ఇదైపోతుంది, మీరు చేయకుంటే పెద్ద తప్పు అయిపోతుంది రైతులకు అమౌంట్ ఇవ్వకపోతే. ఎందుకంటే రైతుల పేరు చెప్పి బిగ్ బాస్కి వెళ్ళినావు, అదే రైతుల పేరు చెప్పి బిగ్ బాస్ ట్రోఫీ గెలిచినావు, అదే రైతులకు ఇచ్చే అమౌంట్ ఇవ్వండి అనేది నేను చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి నేను ఒకటే కోరుకుంటున్నాను, పల్లవి ప్రశాంత్ మీకే కాదు నాకు కూడా ఒక ఫేవరెటే, ఒక రైతు బిడ్డ లెక్కనే నేను కూడా తీసుకున్నాను. ఎందుకంటే నాకు దగ్గర తెలిసిన వ్యక్తి, అలాంటిది నేను దగ్గరుండి ఆయనకు ఓట్లు వేయించి గెలిపించినాం కూడా, మనం అందరం గెలిపించినాము. ఆయన అన్నమాట మీద నిల్చోవాలి, ఆ రైతులకు అమౌంట్ ఇవ్వాలి అనేది మనమైతే కోరుకుందాము. ఓకే, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో పల్లవి ప్రశాంత్ దాకా పోయేంత వరకు ఈ వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్, లేదా లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి చేరే ఛాన్స్ అయితే ఉంటుంది. Okay friends, please subscribe Swamy_Racha YouTube channel.